వీడియో కోసం తెల్లగా వస్తారా? ఇంతకీ ఏంటది మరి? నాకేది ఒకటి సరిపోదు. మా వాళ్ళు ఆ షెడ్లో వెయిట్ చేస్తున్నారనమాట నా కోసం. బాగుంది కదా షెడ్, ఫ్యాన్ కూడా ఉంటుంది. చెప్పాను కదా గట్టిది, యువతలైతే చెరువు, యువతలైతే మొత్తం పొలమే. ఆ మూల నుంచి ఈ మూల వరకు ఎవరిదని అడగండి, దీంట్లో ఏదో ఒకటి మాది ఉంది కానీ అదేదో నాకు తెలీదు. మేమైతే ఇప్పుడు పొలంకి వెళ్తున్నాం ఆఫ్టర్ 5 ఇయర్స్ తర్వాత, అందుకే ఎగ్జైట్మెంట్ మామూలుగా లేదు. నీలగిరి చెట్లు అంటారు, ఇవి మళ్ళీ ఎదిగిన తర్వాత వీటిని కొట్టేసి అమ్మేస్తారు, మళ్ళీ వేస్తారనమాట. అయితే 9 అయ్యింది. పొలంకి వెళ్దామని ఒక 2 అడుగులు వేసామో లేదో చెమటలు మొత్తం ఫుల్గా పట్టేసినాయి. ఎండ అయితే చాలా బీభత్సంగా ఉంది ఇక్కడ కూడా. ఇవన్నీ తాటి చెట్లే, కొట్టే వాళ్ళు ఎవ్వరు లేరనమాట. తాటికాయలు మాత్రం అలా ఉన్నాయి. నాకు ఎప్పుడు తాటికాయలు కోస్తారా, ఎప్పుడు తిందామా అన్నట్టుంది, ఎందుకంటే చాలా సంవత్సరాలు అయిపోయింది కాబట్టి. ఎండ అయితే ఊరికే ఉంది. వర్షాకాలం వచ్చిందంటే వర్షం పడితే ఇది మొత్తం చెరువు అయిపోయింది. ఇప్పుడు ఎండాకాలం కదా, మొత్తం ఎండిపోయింది. వర్షం వస్తే మాత్రం పెద్ద చెరువులా కనబడిద్ది. ఇంకా పెద్ద గట్టు, అటువైపు పొలాలు ఉంటాయి. ఇప్పుడు ప్రజెంట్ నేను నుంచున్నది చెరువు అయిపోయిద్ది వర్షాకాలం వస్తే. ఈ గట్టు అయితే అసలు ఎక్కలేము. ఇదివరకైతే చిన్నప్పుడు ఉండేది, ఒక చిన్నగా ఉండేది చిన్నప్పుడు, అప్పుడు ఈజీగా ఎక్కేవాళ్ళం, కానీ ఇప్పుడైతే ఎక్కలేము. మొత్తం చూడండి, ఇది చాలా పెద్ద స్థలము. వర్షం పడితే కనుక ఇది పెద్ద చెరువు అయిపోయిద్ది, ఇంక మునిగిపోవడమే. చూసారా, ఎండకి మొత్తము బీట్లు వెళ్ళిపోయింది. కాలు పెడుతుంటే కిందకి దిగిపోతుంది అనమాట. ఎక్కువగా మీరు వినే ఉంటారు, పల్లెటూరులో కరువు పని చేస్తారు అంటారు కదా, ఇలా విడివిడిగా అయితే తీసి కరువు పని అయితే చేస్తారు చెరువుల్లోనే. వీటినే కరువు పనులు అంటారు. ఎక్కువగా సమ్మర్లోనే జరుగుతూ ఉంటాయి. ఎండకైతే మొత్తం చూసారా ఎలా అయిపోయిందో, మొత్తం పగిలిపోయినట్టు అయిపోయింది. కాలు పెడితే కిందకి ఈజీగా లోపలికి వెళ్ళిపోతాము అన్నట్టు మెత్తగా ఉంది. ఇంకా గట్టు అయితే ఎక్కేద్దాం రండి. ఓ చెప్పుల మీద అయితే చాలా కష్టంగా ఉంది. అక్కడ కష్టపడుతున్నారు ఎక్కడానికి, మనం కూడా ఇంకెళ్ళాలన్నమాట. ఈ మూల నుంచి ఆ మూల వరకు అన్ని పొలాలే. మ్యాక్సిమం సమ్మర్ కాబట్టి ఎక్కువగా ఉండవు, రేర్గా ఉంటాయి. నేనైతే ఇంకా కొంచెం టుమారో కొంచెం దూరం వెళ్తాను ఆ చెట్ల అవతలకి, అప్పుడైతే వీడియో కూడా పెడతాను మీకు. ఎక్కువగా వింటర్లో వస్తే ఎక్కువగా పంటలు భలే ఉంటాయిలే. ఈ షెడ్ కనపడుతుంది కదా, అది వచ్చి పెదనాన్న వాళ్ళది. రేపు గట్టెక్కినప్పుడు చెప్పులు అయితే జారిపోతున్నాయని చెప్పులు తీసేసాను, ఇప్పుడు చెప్పులు వేసేసుకున్నాను. పొలంకి అయితే వచ్చాను చెప్పాను కదా, ఈ మూల నుంచి అదంతా పొలమే. మోస్ట్లీ సమ్మర్లో ఏం అంతగా ఉండదు, కొన్నే ఉంటాయి. వింటర్లో వస్తే బాగా వరి అదంతా బాగా పండుతుంది. ఇంకా పొలంకి వెళ్తున్నాం కదా అని చెప్పులు అయితే తీసేసాను.
ఎండ అయితే మామూలుగా లేదు, కానీ బాగుంది. చాలా 5 ఇయర్స్ తర్వాత వస్తున్నాను కదా, ఎగ్జైట్మెంట్గా ఉంది. మా వాళ్ళు చూడండి, ఆ మూలకి వెళ్ళిపోయారు నన్ను వదిలేసి. నేనైతే వీడియోలు అన్నీ తీస్తున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత పొలము ఇంకా అన్నీ మీకు వీడియోస్ అన్నీ పెడుతూ ఉంటాను. ఇంకా మా అమ్మ నేనైతే మెల్లింగా వెళ్తున్నాము. చాలా సంవత్సరాల తర్వాత వచ్చాం కదా, నిదానంగా చూసుకొని వెళ్ళొచ్చులే అన్నట్టు. మీకైతే గాలి సౌండ్ వినపడుతుంది అనుకుంటా. ఇక్కడ మధ్య మధ్యలో పాకలు ఉన్నాయి చూడండి. ఆ షెడ్ అయితే మా పెదనాన్న వాళ్ళ, అక్కడికి వెళ్ళబోతున్నాం మనం ఇప్పుడు. సమ్మర్లో అలా షెడ్లో ఫ్యాన్ ఉంటుంది, వాటర్ ఉంటాయి, ఇంకేం కావాలి చెప్పండి. చల్ల గాలి వేస్తుంది, చల్ల గాలి వస్తుంది కాబట్టి చక్కగా పడుకోవచ్చు ఈ సమ్మర్లో. ఇది వచ్చి మా తాతయ్య వాళ్ళ పొలం, అంటే మడి అంటారు ఇక్కడ. ఆ చెట్టు నుంచి ఈ గట్టు వరకు, ఇక్కడ మళ్ళీ ఈ గట్టు నుంచి ఆ గట్టు వరకు. ఇది అమ్మమ్మ వాళ్ళ సైడ్, అంటే తాతయ్య అమ్మమ్మ వాళ్ళ సైడ్ పొలం. ఆ షెడ్ ఉంది కదా, అక్కడ నానమ్మ వాళ్ళది. దగ్గరగా చూస్తే అక్కడ ఆవును కట్టేసి కొబ్బరి చెట్టు కింద బైక్ వేసుకొని పడుకున్నారు. మరి అంత చల్లగా ఉండిద్ది మరి. ఈ తాటి చెట్లు అన్నిటికీ తాటికాయలు ఉన్నాయి, కానీ ఆ చెట్టుకి మధ్యలో ముళ్ళులాగా వచ్చేసినాయి అనమాట, ఎక్కలేరు. కానీ మన ఊర్లో ఒకరు ఎక్కుతారు, వాళ్ళకి మనం మనీ ఇస్తే ఎక్కుతారనమాట. ఆ గట్లున్న చోట చెప్పులు వేసుకొని దిగామంటే ఇంకంతే సంగతులు. కానీ మెల్లిగా మనం దిగిపోతున్నాం. చల్లగా గాలి వస్తుంది నాకైతే ఇప్పుడు ప్రజెంట్. ఇక్కడ కనపడుతుంది చూడండి బైక్, ఆవు. ఎవరో కొబ్బరి చెట్ల కింద బైక్ పెట్టారు. అటు చుట్టూ వెళ్తే రోడ్డు, పక్కనే రోడ్డు ఉంటుంది. మా ఊరు పొలాలన్నీ చూసేయండి, ఎవరు పక్కన పెట్టేద్దాం, కానీ పొలాలు మొత్తం చూసేయండి. మా వాళ్ళు ఆ షెడ్లో వెయిట్ చేస్తున్నారనమాట నా కోసం. బాగుంది కదా షెడ్, ఫ్యాన్ కూడా ఉంటుంది. గట్టు మీద నడుచుకొని వెళ్ళిపోతున్నాము. ఆల్రెడీ మా ముగ్గురు పెదనాన్నలు మాట్లాడేసుకుంటున్నారు అనుకుంటా. మా అన్నయ్యలు కూడా ఉన్నారు అక్కడే, చూపిస్తాను మీ అందరికీ. ఇది వచ్చి బోరు.
ఇంకా షెడ్ దగ్గరికి అయితే వచ్చేసాము. రాగానే ఇలా తొట్టులో వాటర్ అయితే ఉన్నాయి. ఇది ఇక్కడ షెడ్ అండ్ ఫ్యాన్ కూడా ఉంది, కరెంట్ కూడా ఉంది, వాటర్ కూడా ఉంటాయి. ఇక్కడ ఉండిపోవచ్చు అనమాట చక్కగా. ఇంకా పెద్దమ్మ అయితే కుర్తు పెడుతుంది. ఇది వచ్చి గడ్డి మోపు, పెద్ద గడ్డి మోపు అనమాట. ఇంకా మా నాన్నమ్మ పెదనాన్నలు అందరూ కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ఇంకా పెద్దవాళ్ళ మధ్య మనమే ఉండం, అసలుకే చిన్నపిల్లలు అని చెప్పేసి పక్కకైతే మనం వచ్చామన్నమాట. ఈ పంట చూసారా, మొత్తం మినపచేనే. ఇంకా 2 మళ్ళు అయితే మినపచేను వేసేసారు. ఇంకా ఎండకి ఎలా ఉందంటే అసలు బాగా దాహంగా ఉందన్నమాట. అందుకే మా అన్నయ్యలు వెళ్ళి మజ్జిగ అయితే తీసుకొచ్చారు. ఇంకా మజ్జిగ కూడా తాగేస్తున్నాం. వీడు చూడండి మళ్ళీ కాలు ఉండక మళ్ళీ పొలంలోకి తీసుకొచ్చాడు.
ఇది బోరు. షెడ్లో అయితే కూర్చున్నారు మా వాళ్ళంతా. ఇది గడ్డి కుప్ప.
ఆవుకి కుర్తు పెట్టారు మా పెద్దమ్మ ఇప్పుడే. ఇవన్నీ కొబ్బరి చెట్లే. మొత్తం ఫుల్గా చూసేయండి, ఒక రౌండ్ వేసేద్దాం. ఈ పొలంలో మొక్కజొన్న ఉండేది, మొత్తం కోసేసారు, అయిపోయింది. పంట కూడా చేతికి వచ్చేసింది. నానమ్మ అయితే వస్తుంది మెల్లింగా. ఇది వచ్చి గడ్డి కుప్ప. నాకు చూసినప్పుడల్లా బయటికి లాగేయాలి మొత్తం అనిపిస్తుంది అనమాట. పొలం మొత్తం చూసేయండి. ఇక్కడ షెడ్లో మా వాళ్ళు ఉన్నారు. ఇదంతా మినపచేనే, ఇంకా పచ్చిగానే ఉన్నాయి, ఎండిపోయిన తర్వాత కోస్తారనమాట. ఇది కూడా మినపచేనే, మినుములు వస్తాయి. ఎండ అయితే చాలా బీభత్సంగా ఉంది, కళ్ళు కూడా ఏం కనిపించట్లేదు. చూసారా, అవన్నీ మినపచేనే మొత్తం. ఇదంతా మినపచేనే మొత్తం. ఒకసారి రౌండ్ వేసేద్దాం, చూసేయండి పొలాలు మొత్తం. ఇక్కడ రెండు షెడ్స్ ఉన్నాయి. ఇవన్నీ తాటి చెట్లు. సమ్మర్ కదా, ఎక్కువగా పంట అయితే ఉండదు. ఇక్కడైతే నీలగిరి తోట చేస్తున్నారు. ఇవన్నీ వెళ్ళిపోయి పేపర్కి వెళ్తాయి, కొట్టేస్తారు, పేపర్కి వెళ్తాయి ఇవన్నీ. వీడియో కోసం తెల్లగా వస్తారా? ఇంతకీ ఏంటి అది? మరి నాకేది ఒకటి సరిపోదు. ఆకాశంలో మబ్బులు చూసారా? ఎండగా ఉన్నా సరే భలే ఉంది కదా. ఇదైతే చాలా బాగుంది. మనకైతే కర్ర దొరికింది. ఇంకా మజ్జిగ అయితే తెచ్చారు కదా, మనం అసలుకే దాహానికి ఉండలేకపోతున్నాం అని మజ్జిగ అయితే తాగేస్తున్నాం అక్కడ. ఇక్కడైతే రెండు మడులు, మడులు అంటే పొలం అనమాట. రెండు పొలాల్లో మినపచేను వేశారు. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఎక్కువగా మినపచేనే వేస్తారు. దాని తర్వాత మొక్కజొన్న కూడా వేస్తారనమాట. ఇక్కడ పెదనాన్నలు అయితే మాట్లాడుకుంటున్నారు. ఈ రెండు మినపచేనులే అసలు అయితే ఇక్కడ మినుములు 40 రూపాయలే, మన విజయవాడలో అయితే 120, 130 ఉంటుందన్నమాట. అండ్ అలాగే దీని అయిపోయిన తర్వాత చెరుకు కూడా వేస్తారు. ఇంక పొలాలన్నింటిలో ఏదో ఒక పంట పండుతానే ఉంటుందన్నమాట. ఇవన్నీ పొలాలు ఒక సైడ్ అమ్మమ్మ వాళ్ళ నుంచి, ఒక సైడ్ నానమ్మ వాళ్ళ నుంచి పొలాలు కూడా మీరు వీడియోలో చూసేశారనమాట. ఇంతకీ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Thank you for watching. Bye bye. Take care.